నమస్తే అండి. ఈరోజైతే Unboxing వీడియో అయితే చూపిస్తున్నాను. నేను వచ్చేసి Amazon నుంచి అయితే ఒక 3 పార్సిల్స్ అయితే నేను ఆర్డర్ పెట్టానండి. అవి ఏంటి అనేది మీకు చూపిస్తాను. నాకు ప్రైస్ ఎంత పడింది అనేది కూడా చూపిస్తానండి. అన్నీ ఒక్క వీడియోలోనే చూపించడానికైతే ట్రై చేస్తాను. మీరు లెంత్ ఎక్కువైనా కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నాకు అసలు క్వాలిటీ పరంగా ఎలా ఉంది అనేది నేను చెక్ చేసి మీకైతే ప్రైస్తో సహా నేను అన్నీ కూడా ఈ వీడియోలోనే చూపిస్తానండి. చూడండి, ఇవి మనకి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి చైన్స్ అండి. ఇవి బ్రేస్లెట్స్కి తయారు చేసుకున్నప్పుడు మనము ఎక్స్ట్రా లింక్స్ ఉంటాయి కదా, మనం బ్రేస్లెట్సే కాదండి, చెంప సవరాలు కానివ్వండి, లేదు అంటే ఏదైనా చైన్ ప్యాటర్న్కి సంబంధించిన లింకులు జాయిన్ చేసుకోవడానికి కానివ్వండి, ఇవనేవి చైన్స్ మనకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి నాకు ప్రైస్ ఎంత పడిందో కూడా చూపిస్తాను. ఇగో ఇలా ఉంటుందన్నమాట ఈ చైన్. ఇగో ఇలా ఉంటుంది మనకి, ఇలా లింకులు ఉంటాయండి. ఇలా చైన్ అన్నమాట, ఇలా ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుందండి. ఇందులో వచ్చేసి మనకి ఇది గోల్డ్ కదా, దీనికి వచ్చేసి మనకి వాళ్ళు జంప్ రింగ్స్ కూడా ఇచ్చారు. జాయింట్ చేసుకోవటం కోసము జంప్ రింగ్స్ ఇచ్చారు. అండ్ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో పెట్టానన్నమాట. ఇది నాకు ప్రైస్ ఎంత పడిందో కూడా చూపిస్తాను. ఇది వచ్చేసేమో గోల్డ్ అయితే, ఇది వచ్చేసేమో సిల్వర్ అన్నమాట. సిల్వర్ క్వాలిటీ అయితే బాగుందండి, మంచిగా ఉందన్నమాట. మనకి 172 రూపీస్ అయితే పడిందండి. 172 రూపాయలు అయితే నాకు ఇది కాస్ట్ పడిందనమాట. ఇలా ఉంటుందండి. మనకి చూసేటప్పుడు ఇలా చూపిస్తాడు. ఇది చైన్ మనకి ఎంత సైజు ఉంది అనేది ఇక్కడ ఇస్తాడండి. అది దాన్ని బట్టి మనము చూసుకోవాలన్నమాట. మనకి ఇది నాకు 4 mm వచ్చేసి ఇలా అడ్డము నిలువు 3 mm అలా ఉంటుందన్నమాట. మనకి సర్కిల్ వచ్చేసేమో 0.6 mm ఉంటుందండి. అలా మనకి ఇది ఇక్కడ సైజుల ప్రకారం ఇస్తారు. మనకి ఇలా చూసి సెలెక్ట్ చేసుకోవాలి. నాకు 4 mm కావాలని చెప్పేసి ఈ సైజుని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. అలా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ ఇలా ఇస్తాడు. ఇక్కడ జంప్ రింగ్స్ కూడా ఇస్తాడనమాట. క్వాలిటీ పరంగా ఇలా ఉంటుంది, అంటే సైజుల పరంగా. మనము రేట్ పరంగా వచ్చేసి ఇక్కడ 172 రూపాయలు అయితే నాకు పడిందనమాట. 172 రూపీస్ పడిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. ఇదైతే క్వాలిటీ పరంగా బాగుంది. మనకి రేటుకి తగ్గ ప్రైస్ అండి, ఎక్కువ రేట్ ఏం కాదనమాట. మీకు ఎవరికైనా ఎక్కువ రేట్ అనిపించిందా అనేది నాకు కామెంట్ అయితే చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక రకమైన బీడ్స్ అండి. ఇవి కూడా నేను వచ్చేసి బ్రేస్లెట్ మేకింగ్ కోసం అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టానండి. పార్సిల్ వచ్చేసి ఇలా ఉంటుంది. నేను ఇది బాక్స్లో పంపిస్తారేమో అనుకున్నాను. ఈ మధ్య బాక్స్లు అనేవి బ్రేక్ అయిపోతున్నాయండి. అందుకోసమని వాళ్ళు కూడా తప్పేం కాదండి, కాబట్టి వాళ్ళు ఇలా పంపించడంలో తప్పేం లేదన్నమాట. చూపించేటప్పుడైతే బాక్స్లోనే చూపిస్తున్నారు మనకి వీడియోలో. కాకపోతే ఇలా అది బ్రేక్ అవుతున్నాయని చెప్పేసి ఇలా ప్యాక్ చేసి పంపిస్తున్నారు. ఇది కూడా బాగానే ఉంది. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అండి. నేను ఒకసారి మీకు ఫోన్లో చూపించిన తర్వాత నేను ప్రైస్ ఎంత పడింది ఏంటనేది దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, 12 12 designs అండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ designs అన్నమాట. ఒకదానికి ఒకటి సంబంధం లేదండి. 12 designs అయితే వచ్చాయి మనకి. ఇవన్నీ కూడా బ్రేస్లెట్ మేకింగ్కే అన్నమాట. మనకి ఇక్కడ థ్రెడ్ కూడా వచ్చింది. ఈ థ్రెడ్ కూడా చూపిస్తాను. ఇంతకు ముందేమో నా దగ్గర 0.7 ఉంది కదా, ఇప్పుడు ఇందులో వచ్చేసి 0.7 అండి. ఇప్పుడు వచ్చేసి 0.8 అనమాట వీడిచ్చిన థ్రెడ్ అయితే. చూడండి ఇలా ఉంటుందన్నమాట. మనకి బీడ్స్ కూడా వచ్చేసి ఇలా ఉంటాయి. ఇలా మనము బ్రేస్లెట్స్ అనేవి ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. నేను ఇవి కావాలనే పెట్టాను. చూడండి ఇక్కడ మనకి గవ్వల మోడలు అండ్ మనకి చిన్న పూసలు, ఇవి వచ్చేసి పెద్ద పూసలు. ఇదేమో 5 mm అయితే ఇది వచ్చేసి 3 mm సైజ్ అండి. బటర్ఫ్లై డిజైన్ అండ్ ఇది ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట, రోజ్ ఫ్లవర్ లాగా. ఇది వచ్చేసేమో మనకి లెటర్స్ అండి. మనము వర్డ్స్ కానివ్వండి, లేదు అంటే ఏదైనా పేరు కానివ్వండి, అలా బ్రేస్లెట్స్ తయారు చేసుకోవడానికి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఇవి వచ్చేసి మల్టీ కలర్ లాగా ఉంటుందన్నమాట. అంటే మనకి ఇది వాటర్ లాగా, వాటరీ లాగా అనిపిస్తుంది, జెల్లు లాగా అనిపిస్తుంది, కానీ కాదండి, కానీ బాగుంటాయి అన్నమాట బీడ్స్ పరంగా. ఇది వచ్చేసి మనకి బర్డ్ లాగా ఉంటుంది ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ షేప్ అండి. హార్ట్ షేప్లో కూడా మనకి ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఏమంటారో గుర్తుకు రావట్లేదు, కర్బూజా షేప్ అండి. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై అన్నమాట. ఇది కూడా ఒక రకమైన రౌండ్ది అనమాట. ఇది వచ్చేసి ఇందాక చెప్పాను, ఇది 5 mm అయితే ఇది వచ్చేసి 3 mm అండి. ఇది వచ్చేసి 4 mm అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇవి కూడా మనకి ఇలా ఉంటాయి, కన్నులాగా ఉంటాయండి. మన బర్డ్స్ కన్నులాగా ఉంటుందన్నమాట. నిజానికి ఇందులో మీరు ఒకసారి గమనిస్తే ఇదనేది అసలు ఎక్కడా లేదండి. ఇది వచ్చేసి చాలా బాగుంది. ఇది మనకి ఎలా ఉందంటే ఒక లీఫ్ లాగా ఉందన్నమాట. లీఫ్ లాగా ఉంది, కాకపోతే ఇందులో లేదు. ఇందులో ఏదో ఒకటి మిస్ చేసేసి, ఇప్పుడు ఇందులో ఏం మిస్ చేశాడంటే మనకి రోజ్ ఫ్లవర్ లాంటిది మిస్ చేసి ఇది ఇచ్చాడనమాట. అలా ఒక్కొక్కసారి జరిగితే దాని బదులు అలా ఇస్తారండి, అంతే తప్ప మిగతా అయితే అన్నీ ఇచ్చాడు. ఇక చూడండి, ఇది కూడా అనమాట గవ్వ గవ్వ లాంటియే ఇచ్చాడు. అలా అన్నీ కూడా సేమ్ అలాగే ఇచ్చాడు, కానీ అది ఒక్కటే కొంచెం వేరుగా ఇచ్చాడండి. ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి దీని కాస్ట్ ఎంత పడింది అనేది నేను చూపిస్తాను. నాకు వచ్చేసి ఇది 219 అయితే పడిందండి. 219 రూపాయలు పడింది కాస్ట్. మీకు రీజనబుల్ అనిపించిందా లేదా అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోని చూపిస్తూ మీకు Unboxing చేస్తూ నేను ప్రైస్ క్వాలిటీ పరంగా నేను చూపిస్తున్నాను. దీనికి రేటింగ్ కూడా నేను 3 ఇచ్చానండి. ఇక్కడ 5 స్టార్స్ ఉంటాయి కదా, నేను రేటింగ్ అయితే వచ్చేసి దీనికి 3 స్టార్స్ అయితే ఇచ్చాను. బాగుంది అంటే పర్వాలేదన్నమాట. సూపర్ అని చెప్పలేను, అలా అని బాగాలేదని చెప్పలేను. పర్వాలేదండి, మీడియంగా ఉన్నాయి, బాగున్నాయి. ఎందుకంటే నాకు ఒకటి మిస్ చేశారు కదా, దాని బదులు వేరేది ఇచ్చారు. సరే, అలా అని కాదు, నాకు క్వాలిటీ పరంగా కూడా 3.5 ఇవ్వచ్చండి. అలా నేనైతే 3 ఇచ్చాను. మీరు ఎంత ఇస్తారు అనేది అయితే మనకి ఇక్కడ రేటింగ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇక్కడ సారీ అండి, నేను 5 ఇచ్చారు కదా, నేను 4 ఇచ్చాను అనమాట. 4 ఇచ్చాను. మీరు ఎంత ఇవ్వచ్చు అనేది మీరు చెప్పండి. నేనైతే 4 ఇచ్చాను. బాగుంది, సూపర్ అని చెప్పలేను. సూపర్ అంటే నేను 5 స్టార్స్ ఇవ్వాలి. బాగుంది కాబట్టి నేను 4 ఇచ్చానండి. చూసారు కదా, ఇంకొక వీడియో కూడా Unboxing చేస్తానండి. లెంత్ ఎక్కువైనా కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది చిన్న పార్సిలే. ఇది కొంచెం మీకు అర్థం అవ్వాలంటే నేను మేకింగ్ వీడియోలో చూపిస్తేనే మీకు అర్థమవుతుంది. కొంతమందికి అయితే అర్థమవుతుందండి, కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఇదేంటి ఇలా ఉంది అనేది అయితే అనుకోవద్దు. ఇవి వచ్చేసి కొత్తిమీర కాడలని అంటారండి వీటిని. కొత్తిమీర కాడలు అంటే మనకి వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. వచ్చేసి కట్టు తీగ అంటారు కదండి, ఇది కట్టు తీగ లాగానే ఉంటుంది. కాకపోతే మనకు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. కట్టు తీగ లాగానే ఉంటుంది, కాకపోతే ఇలా ఉంటుంది. ఇలా మనకి ముందే ఇలా ఈ కట్టలో ఇన్ని ఉంటాయి. ఇది స్క్రూస్ వచ్చి ఇది వచ్చేసేమో ఇక్కడ గుండు పిన్నులాగా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనము ఏదైనా ఒక పర్ల్ కానివ్వండి, లేదు అంటే ఒక బీడ్ కానివ్వండి, నేను ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఇది చూపిస్తాను.
ఇలా మనము పర్ల్ అనేవి హ్యాంగింగ్ చేసుకోవాలి అంటే మనకి చాలా కష్టం అయిపోయిద్దండి. అది ఎలా తయారు చేయాలి, వైర్కి అయితే ఇది సాధ్యం కాదు. ఇలా ఇక్కడ ఇదొకటి అనేది ఉంది కాబట్టి మనకి హ్యాంగింగ్ అవుతుందన్నమాట. అలా నేను ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వాటితో చేయొచ్చు. ఇదంటే మనకి ఎలా అంటే అలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలాంటిది కావాలండి. దీంతో ఇలా పట్టుకొని మనం దీన్ని ఇలా ఇలా మెలివి పెట్టుకుంటే ఈ బీడ్ అనేది మనకి చక్కగా ఇంకా ఇంకా ఊడి రాదనమాట. మీకు హోల్కి హోలు ఉంటుంది, మనకి ఎంత కావాలో అంత చూసి కట్ చేసుకోవడమే. ఇలా మనము పూసల్ని, గుట్ట పూసల్ని కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి హ్యాంగింగ్ ఉంటుంది, కింద ఇలా ఉంటుంది, ఇలా అనమాట. దీనికోసం అని చెప్పేసి ఇవి ఈ కాడల్ని, అంటే ఈ కొత్తిమీర కాడల్ని అయితే ఏ ఫ్లవర్ ప్యాటర్న్కి కూడా యూజ్ చేయొచ్చండి. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటికి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. హ్యాంగింగ్ లాగా మనము చేసుకోవటం కోసం అని చెప్పేసి దీన్ని అయితే ఇలా తయారు చేసి చూపించాను. ఇలా చేసుకోవటం కోసము ఇవి యూజ్ చేస్తారనమాట. ఇది కూడా నాకు కాస్ట్ ఎంత పడింది అనేది చూపిస్తానండి. ఎందుకంటే అన్నీ చూపించి అది కూడా చూపించకపోతే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను ఇది కూడా చూపిస్తున్నానండి. మనకి ఇందులో వీడియోలో ఇలా ఉంటుందన్నమాట. ఇలా మనం స్కేల్ తోటి కూడా దీన్ని మెజర్మెంట్స్ తోటి సహా మనము చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. ఇలా వాళ్ళు ఇలా మెలిగి పెట్టారు కానీ దేని దానికి ఇలా ఉంటుందన్నమాట. క్వాలిటీ పరంగా కూడా బాగుందండి, నాకు బాగా నచ్చిందనమాట. చూడండి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 197 అయితే పడిందండి. 197 రూపాయలు పడిందనమాట. రీజనబుల్ రేటేనండి, బాగా రేట్ ఎక్కువ అని చెప్పలేను. కొన్ని క్వాలిటీ పరంగా మనకి ప్రైజెస్ ఓకే అనిపిస్తుంది, కొన్ని ఏమో అనిపించదు. కానీ ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ఇది వచ్చేసి నాకు 197 రూపాయలు అయితే పడింది. నాకు అనిపించింది 100 రూపీస్ అయితే బాగుంటుంది అనిపించింది. సరే మనకి వర్త్ అంటే మనకి ఎట్లా అనిపిస్తుందండి, ఇది నాకు వచ్చేసి మనకి అవసరం కాబట్టి అది మనకి వర్తే అనిపిస్తుందండి. లేదు అంటే చిన్నదానికి కూడా ఇంత ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. బయట కంటే అమెజాన్లోనైతే క్వాలిటీ పరంగా మనకి పార్సిల్ పరంగానైతే బాగుంటుందండి. కాబట్టి కొంచెం ప్రైస్ అటు ఇటు అయినా కూడా తీసుకోవచ్చు అనమాట, కొనుక్కోవచ్చు అండి. అది నేను చెప్తున్నాను. బేరాలు అలాంటివి అయితే ఏమి ఉండవండి అమెజాన్లో, కాబట్టి మనం కొనుక్కోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇది నా అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇంకా వీటితోటి మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మేక్ చేసి చూపించడం ఒక్కటే లేట్ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకొకటండి, మీకు ఈ ప్రైజెస్లో ఎలా అనిపించాయి అనేది కూడా నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నేను ప్రతిదీ Amazonలోనే ఆర్డర్ పెడతాను. మీకు వీడియో లెంత్ ఎక్కువైంది అనుకుంటే మీరు మధ్యలోనైతే స్కిప్ చేస్తే మీకు వీడియో అయితే అర్థం కాదు. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది.